అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చిన స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా ఆ గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ గొడవలలో మీకు తీవ్ర గాయాలు కూడా తగలవచ్చును. హయగ్రీవ స్తోత్రాలు పఠించడం ద్వారా ఎటువంటి గొడవలు జరగవు. మరి సమస్యలన్నీ కూడా శాంతియుతంగా పరిష్కరించడం అంటూ జరుగుతుంది. మీ ఆదాయం కూడా పెంచడానికి ప్రయత్నిస్తారు. వ్యాపారంలో ప్రణాళికలపై ఈరోజు పెట్టుబడి పెడతారు. రంగంలో సహోద్యోగుల పూర్తి మద్దతు మీకు అందుతుంది. మీరు సమయానికి కొంత పని పూర్తి చేయగలుగుతారు. మీ యజమాని మీతో సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో కొత్త అతిథి రావచ్చు. మీ స్నేహితుల, కుటుంబ సభ్యులతో ఆనందించడానికి మీరు కొంత సమయం అనేది గడుపుతారు. ఈరోజు మీకోసం ప్రభావం మరియు కీర్తి పెరుగుతుంది. మీరు కొంత విజయాన్ని పొందే అవకాశం కూడా ఉంది. సామాజిక రంగంలో పనిచేసే ప్రజలు వారి నుండి కొంత గుర్తింపు అనేది, గౌరవాన్ని కూడా పొందుతారు. పురోగతి విధానంలో అడ్డంకి అధిగమించబడుతుంది. మీ సహోద్యోగికి మనసు చెప్పే అవకాశం మీకు లభిస్తుంది. మనసు విప్పి చెప్తారు మీ మనసులోని విషయాలు. విద్యార్థులు మేధో మరియు మానసిక భారాన్ని వదిలించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కడో చాలా పెట్టుబడి మీరు పెట్టవచ్చును. మీరు ఇంతకుముందు ఒకరి నుండి డబ్బు తీసుకుంటే మీరు కూడా దాన్ని తిరిగి ఇచ్చేస్తారు. ఈరోజు మీకోసం ఈ రంగంలో విజయం అనేది రాబోతుంది. హృదయం నుండి ప్రజలకు మంచిగా ఆలోచిస్తారు. కానీ ప్రజలు దీన్ని మీ సామ మీ యొక్క స్వార్థాన్ని పరి స్వార్థం అని పరిగణించుకోవచ్చు. ప్రభువులను మీరు ఈరోజు పూజించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. ఇక చిన్నపిల్లల యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ప్రభుత్వ పథకం యొక్క పూర్తి ప్రయోజనం మీరు పొందబోతున్నారు. మీరు ఈరోజు స్కి ఆర్ట్ స్కిల్స్ నుండి ప్రయోజనం విద్యార్థులు అయితే పొందుతారు. ఆనంద సౌకర్యాల వస్తువులు కొనుగోలు చేయడానికి ప్లాన్ చేసుకుంటారు. మీరు ఆలోచించిన తర్వాత మాత్రమే డబ్బును మీరు ఎక్కడో నిల్వ చేయాలి, లేకపోతే డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈరోజు మీకోసం కష్టపడి పనిచేయడానికి ఒక రోజు అవుతుంది. మీ సోదరి సోదరుమణుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. లక్కీ సంఖ్య ఎనిమిది, లక్కీ కలర్ టీల్. పరిహారంలో ఈరోజు రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.